Praise the Lord. ఒక ఒంటె తన భుజాల మీద భారమును పెట్టుకుని ఎంతో నడుస్తూ ఉంటుంది, ఎంతో దూరం ప్రయాణిస్తూ ఉంటుంది. కానీ ఒకానొక సమయమున దానికి ఇంకా ఓపిక లేనప్పుడు, నేను ఇంకా చెయ్యలేను అని అనుకున్నప్పుడు అది ఏం చేస్తుందంటే మెల్లిగా తన మోకాళ్ళ మీద తను నుంచుంటుంది. అది గమనించిన యజమానుడు తన మీద ఉన్నటువంటి భారాన్ని తీసి, ఆ బరువును తీసి కింద పెడతాడండి. నిజంగా మనము కూడా అంతే కదా. మనము మొయ్యలేని కష్టాలను మోస్తూ ఉంటాం, మొయ్యలేని భారాలను మన జీవితాల్లో మోస్తూ ఉంటాం. దేవా ఇంకా నా వల్ల కాదు ప్రభు అని అడిగినప్పుడు, మెల్లగా మనం మోకరించినప్పుడు ఆయన ఖచ్చితంగా మన భుజాల మీద ఉన్న భారాన్ని తీసివేస్తాడండి. ఆ ఒంటె ఎలాగైతే నేను ఇంకా నడవలేను అని మోకరించిందో, మనము కూడా చాలాసార్లు దేవుని మీద నమ్మకం పెట్టుకోకుండా, దేవుడు సహాయం చేస్తాడని గ్రహించకుండా, మోకరించకుండా మన జీవితంలో పయనిస్తూ ఉంటాం కదా. ఇది వింటున్న ఎవరైనా సరే మోకరించి ఎన్ని రోజులైందో జ్ఞాపకం చేసుకో సహోదరి సహోదరుడా. మోకరించినప్పుడు ఆ యజమానుడు ఒంటె మీద ఉన్న భారాన్ని ఎలా తీసివేశాడో, నీ జీవితంలో కూడా నువ్వు దేవుని ఎదుట సాగిలపడి మోకరించినప్పుడు ఆయన నీ జీవితంలో ఉన్నటువంటి భారాలను కూడా తీసివేయబోతున్నాడు. ఆమేన్.